తాళ్ళరేవు మండలం పి మల్లవరం జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ పంపన రామకృష్ణ అధ్యక్షత వహించగా సుమారు మూడు వందల మంది పిల్లలకు పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో school H M P Srinivasarao, Dulupudi Bobby, vice M P P D Nagendra Prasad, Ungarala Venkateswararao, Guttula Venkataramana, D Subbarao, English ఉపాధ్యాయులు మొండి వీరబాబు, పీఈటీ రాజేశ్వరి, శివకుమారి, పి వెంకటేశ్వరరావు, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పి మల్లవరం గ్రామంలో శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ల పంపిణీ కార్యక్రమం మరి ప్రభుత్వం వారి ఆదేశం ప్రకారం మరి మా పాఠశాలకి మనకి text books, note books and uniforms ఇవ్వడం రావడం జరిగింది. ప్రస్తుతం వీటిని మరి ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మరి విద్యార్థులకు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి మా మా పాఠశాలలో ఇంచుమించు రెండు వందల యాభై తొమ్మిది మంది విద్యార్థులు ప్రస్తుతం చదువుకుంటున్నారు. ఇంకొక ముప్పై మంది జాయిన్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ ఏడాది మరి ప్రభుత్వం నిర్వహించిన ఎస్ఎస్సి పరీక్షల్లో అందరూ కూడా నూటికి నూరు శాతం మరి ఉత్తీర్ణులయ్యి మరి పాఠశాలకి మరి మంచి పేరు తీసుకొచ్చారు. మరి ఈ మరి మొన్న జరిగిన ట్రాన్స్ఫర్స్ లో కూడా మరి ఇద్దరు టీచర్స్ ట్రాన్స్ఫర్ అయ్యి మరి కొత్తగా ఇద్దరు teachers Hindi subject, P S subject రావడం జరిగింది. ఇప్పుడు ప్రతి సబ్జెక్టుకి కూడా ఇద్దరు టీచర్లు మరి ఉండి మరి విద్యార్థులకు మరి మంచి పాఠ పాఠాలు చెప్పే విధంగా, తీర్చిదిద్దే విధంగా మరి మంచి అవకాశం కల్పించిన ప్రభుత్వం వారికి మరి మరి గ్రామ పెద్దలందరికీ కూడా మరి పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మన మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద బుక్స్ పంచిపెట్టడం జరిగింది. చాలా సంతోషం. నేను చదువుకున్న స్కూల్లో ఇంతటి వైభవంగా ఇంతటి కార్యక్రమం జరిగిందంటే ప్రభుత్వం ఇస్తున్న చేయూత అటువంటిది. బాగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆ విధంగానే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఇస్తున్న సపోర్టు మనకు చాలా బాగుంది. ఈ రోజు బాగా చదువుకోవాలి విద్యార్థులు, బాగా చెప్పాలి టీచర్స్ అంటే ఇది నిజంగా ఎంతో అదృష్టం చేసుకున్నారు తల్లిదండ్రులు. వాళ్ళు మీద డబ్బు భారం పడకుండా ప్రభుత్వం అన్ని అందిస్తుంది. వాళ్ళు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగంలోకి వెళ్తారు. ఈ రోజు టీచర్స్ అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, టైంకి వస్తున్నారు, పాఠాలు బాగా చెప్తున్నారు. మా అందరికీ కూడా ఏ విధమైన లోపం లేకుండా వాళ్ళ యొక్క బోధన చాలా బాగుంది. చాలా సంతోషం. ఈ రోజు ఈ కార్యక్రమం పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం నిర్వర్తించారు. మాకు కూడా ప్రెస్ వారు కూడా బాగా సహకరించారు. చాలా సంతోషం.